Hi friends, welcome to Udayagiri JR YouTube channel. ఇప్పుడు మీరు చూడబోతున్నారు ఘటిక సిద్ధేశ్వరం. దట్టమైన అడవిలో ప్రయాణం ఉంటుంది. ఈ వీడియో అయితే సూపర్గా ఉంటుందండి. సిద్ధేశ్వరంలో ఉన్న గుడి, ఇంకా నిత్య అన్నదాన కార్యక్రమం, దారి మధ్యలో దర్గా అయితే ఉందండి. ఈ దర్గాలో 24 గంటలు పాము అయితే కాపలా ఉంటుంది. రెండు పార్ట్లుగా వీడియో అయితే తీశాను, పార్ట్ 1, పార్ట్ 2. పార్ట్ 1లో అయితే సిద్ధేశ్వరం గుడి మొత్తం మీకు చూపిస్తాను చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. అతి వేగం ప్రమాదకరం. ఎటు చూసినా నీళ్లు పారుతూనే ఉన్నాయి. ఇది చాలా చక్కటి వ్యూ అండి. ఇది అయితే ఊబి చూస్తున్నారు కదా, ఇక్కడ ఇరుక్కుంటే బయట అయితే రాలేరు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇబ్బంది సినిమాలు చూపిస్తారు కదా, అలాంటి ఊబి అండి. ఇరుక్కుంటే మళ్ళీ బయటకు రాలేరు. ఇంకా చూడండి, ఊబి అయితే చూసారు కదా, ఇబ్బంది ఇది ఊబి అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మనమైతే ఇక్కడ సిద్ధేశ్వరం వచ్చేసి ఉన్నాము. ఈ చెట్లు మొత్తం చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. ఇదండి ఈ దారి అయితే మీరు చూస్తున్నారు కదా, మొత్తము పచ్చని చెట్లతో అయితే నిండిపోయింది. ఇప్పుడు మీకు దేవాలయం మొత్తం చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, పర్యాటకులు ఇక్కడ వస్తూనే ఉన్నారు. ఇదండి పచ్చని చెట్లు. ఇప్పుడు మనం దాటుకుని దేవాలయం దగ్గరికి అయితే పోతున్నాము. ఇక్కడ మీకు దేవాలయం అన్నదానం మొత్తం చూపిస్తాను. అక్కడ చూడండి, ఈ చెట్టు అయితే చాలా వింతగా ఉంది. ఈ చెట్టు ఏందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదండి ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న చిన్న ఆకులు.
ఐస్ క్రీమ్ వద్దు, ముందు జలుబు చేసి.
గుడి ఉంది.
భక్తులు అయితే చాలా మంది బయలుదేరాము ఉదయగిరికి అయితే. మీకు మొత్తం వ్యూ చూపిస్తాను చూడండి. సిద్ధేశ్వరం నుంచి మనమైతే బయలుదేరుతున్నాము. ఇది మొత్తం బ్యాంబూ చెట్లు చూడండి, ఎంత పచ్చగా ఉన్నాయో బ్యాంబూ చెట్లు. కడమ ఇక్కడైతే మనమైతే అన్నదాన కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతుంది చూడండి. భక్తులందరూ వచ్చేసి అన్నం అయితే తింటున్నారు చూడండి, వడ్డిస్తూనే ఉన్నారు, చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను కూడా అలసిపోయినా కాబట్టి నేను కూడా అన్నం తినేస్తాను ఇప్పుడు. చూడండి, కొన్ని వేల మంది అయితే ఇక్కడ అన్నం అయితే తింటూ ఉన్నారు. చూడండి, అన్నదానం అయితే జరుగుతుంది. చూడండి, అందరూ తింటా ఉన్నారు. మా రుక్కు అయితే ఇప్పుడే వచ్చింది. నా రుక్మా అయితే వచ్చింది ఇప్పుడే. మనమైతే ఐటాలు అయితే పెడుతున్నారు చూడండి.
ప్లాస్టిక్ గ్లాసులు ఏమి లేవు. మళ్ళీ
మనమైతే ప్లేట్ పట్టుకుని పోతున్నాము ఏమేమి దాంట్లో ఉంది చూడండి. 3 రకాలు అయితే వేశారు. స్వీట్ మొత్తం ఉంది,
కొంచెం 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 చాలు.
ఇంకా వేస్తూనే ఉన్నారు. అన్న కొంచెమేనా
కొంచెం నేను పప్పు దాంతో తింటాను.
చూస్తున్నారు కదా. మనకైతే ఇప్పుడు ఇవి అయితే వేయించుకున్నాము. ఇప్పుడు పోయి మనం తినేద్దాం. ఇంకా చాలా ఐటాలు అయితే ఉన్నాయి, నేను అవి కూడా తిందాం.
వైట్ రైస్, సాంబారు, తాలింపు చూడండి, వడియాలు, మిక్చరు చాలా రకాలైతే ఇచ్చారు. చూడండి అరటి పండు మొత్తము చాలా అయితే చాలా అన్నదానం అయితే జరుగుతూ ఉంది. నేను ముసద్దకి అయితే ఇక్కడే ఉన్నాము. అన్నం అయితే ఇప్పుడే తినేసాము. చూడండి అన్నదాన కార్యక్రమము ఇంకా జరుగుతూనే ఉంది. అందరూ తింటా ఉన్నారు. భోజనాలు అయితే ఇబ్బంది చూస్తున్నారు కదా, చాలా మంది ఇబ్బంది అన్నం అయితే వడ్డిస్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, కొన్ని వేల మంది భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడ. అన్నదానం ఎప్పుడు 24 గంటలు జరుగుతూనే ఉంది, నిత్య అన్నదానము ఉందండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను. ఇక్కడైతే మంట వెలిగిస్తున్నారు. ఆ పైప్ లైన్లో గుండా ఆవిరిపోయి పెద్ద బాణాలు అయితే అన్నము రెడీ అవుతుందంట. మేమైతే లోపల పోలేదు, పోతున్నాం. అన్నానికి రెడీ చేస్తున్నారు చూడండి. భోజనాలు చేసి భక్తులు అయితే వస్తున్నారు బయటికి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మీకు దేవాలయం అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, పాయసం
వేసుకున్నాను సార్.
పాయసం గుడి అయితే చూస్తున్నాను. గుడి సిద్ధేశ్వరంలో ఈ గుడి అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే చూస్తున్నారు కదా, కోతులు అయితే ఇక్కడ రెండు ఉన్నాయి. లోపల ఉన్న గుడికి అయితే మీకు నేను చూపించలేను, ఇబ్బంది. ఇంకా స్వాములు కూడా ఉన్నారు ఇక్కడ. చూస్తున్నారు కదా, అయితే భక్తులు అయితే చాలా మంది ఉన్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అయితే సిద్ధేశ్వరం అయితే వచ్చినాము. ఇదండి, ఇదైతే గుడి మీకు అయితే చూపించాను. ఇదండి, ఇదైతే గుడి అండి. చూస్తున్నారు కదా భక్తులు. ఇదండి ఇక్కడ పూజలు అయితే చేస్తున్నారండి. ఇదండి అయితే ధ్వజస్తంభం. మనమైతే గుడి దగ్గర అయితే ఉన్నాము వచ్చేసి. ఇదండి ఒక ధ్వజస్తంభము. ఇక్కడైతే పూజలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మొక్కుబడులు అయితే చెల్లించుకుంటున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదైతే చేస్తారు. ఇదండి మనం ఇక్కడ అయితే వచ్చినాము. చూస్తున్నారు కదా, ఇదంతా జింగ ఇక్కడ ఇక్కడ గుచ్చు జింగ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇదండి మనకైతే దేవాలయాలు మీకైతే వెనకాల ఉంది దేవాలయం చూపించాను కదా. ఇదండి మనమైతే చూస్తున్నారు కదా. ఇదండి అలానకమ్మా చూడండి, పూజలు అయితే చేస్తున్నారు. ఇదండి ఇక్కడ పచ్చగా వాతావరణము మళ్ళీ ఏముంటుంది. చాలా అయితే చాలా కొన్ని భక్తులు అయితే కొన్ని వేలల్లో అయితే వస్తున్నారు ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, ఇదండి. మనమైతే మీకు ఒకసారి వ్యూ మొత్తం చూపిస్తాను చూడండి. మీకు మీరైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత పచ్చటి వాతావరణంలో అయితే మనం వచ్చినాము. ఎందుకంటే ఇప్పుడు మీకు గుడి మొత్తం చూపించాను, అన్నదానం చూపించాను. ఇది ఉదయగిరి నుంచి 35 కిలోమీటర్లు అయితే వస్తుందండి సిద్ధేశ్వరము. పచ్చగా నాకైతే చాలా అయితే చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చినందుకు. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు ఇదండి చూస్తున్నారు కదా, చాలా చక్కటి వాతావరణంలో మనము ఇక్కడైతే వచ్చినాము. ఇక్కడ రాస్తున్నారు, ఇక్కడ నుంచి పోవాలంటే ఇది మహాకైలాస శిఖర వాసు నిలయం అంటే ఇక్కడ దారి అయితే ఇక్కడ మనము ఈ మెట్ల నుంచి పోవాలా, అది కూడా మీకు చూపిస్తాను, చూద్దాం అది కూడా పోయి. ఇక్కడైతే మెట్లు అయితే ఉన్నాయి ఇదిగోండి. వావ్ అనుకుంటారు కానండి, ఒక గంట నుంచి కెమెరా చేతిలో తీసుకుని మనం వీడియో తీయాలంటే ఇది చాలా క్రేజీ నొప్పి వేస్తుంది నాకైతే. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇదైతే చూడండి, ఇదైతే పేర్చున్నారు ఈ మొక్కుబళ్ళు ఏమో ఫ్రెండ్స్, ఇదైతే నాకు తెలియదు, మీరైతే కామెంట్ చేయండి వీటి గురించి.
కైకు
చూస్తున్నాను ఇప్పుడు మీరైతే చూసారు గుడిని. మనమైతే దిగుతున్నాం ఇక్కడి నుంచి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది నాకు తెలిసి. అయితే చాలా సంతోషంగా ఉంది నాకైతే. చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు కిందకి దిగుతున్నాము. ఇక్కడ ఇప్పుడు చాలా అంటే చాలా పచ్చగా నాకైతే భలే సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే ఇక్కడ వచ్చినందుకు, ఈ వీడియో మీకు చూపిస్తున్నందుకు. నాకైతే మీరు లైక్ అయితే చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫేస్బుక్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి, యూట్యూబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇదండి మహాకైలాస శిఖర వాసుని నిలయం అని. ఇప్పుడు మీరైతే గుడి చూశారు, మనమైతే దిగేసి వచ్చేసాము. ఇక్కడ ఇదండి మీకు కనిపిస్తుంది కదా, అదైతే ఒక్క చెట్టు. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఇది. నాకైతే చూపించినందుకు చాలా సంతోషంగా ఉంది. మనమైతే బయలుదేరుతున్నాము. మీకు రోడ్డు మొత్తం ఎలా ఉంటుందో వ్యూ చూపిస్తాను చూడండి. చాలా మరి ఇంకోసారి మీకు గుడి అయితే చూపిస్తాను. ఇదండి ధ్వజస్తంభము.